హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి గుమ్మడి పువ్వుతోని స్టార్ట్ చేశాను వీడియో. బయట చెట్లను చూడగానే వీడియో తీయాలనిపించింది నాకు ఈరోజు. అలాగే మా ఛానల్ని మీరు అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. మా పెద్ద పాప వచ్చేసి ఇంటి ముందర ముగ్గు వేస్తుంది. పాపకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. అంతలా నాకైతే రావండి ముగ్గులు, ఏదో చిన్నగా ఒకటి రెండు తప్ప ముగ్గులు ఏమీ రావు నాకు. కడప ముందర ముగ్గు కంప్లీట్ చేసేసింది. అలాగే తులసి కోట ముందర కూడా ముగ్గు వేసి పక్కన మొత్తం చుట్టూరంగా గీతలు పెట్టేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కడప కూడా క్లీన్ చేస్తుంది ముగ్గు పెట్టడానికి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి రవ్వ దోశ అండి. రవ్వ దోశ కోసం నేను నైటు మినపప్పును నానపెట్టుకున్నాను. ఒక చిన్న గ్లాస్తోని 2 గ్లాసులు నానపెట్టుకున్నానండి. ఈ ఇప్పుడు మనకు కనిపించే గ్లాస్ తోటి 2 గ్లాసులు మినపప్పు నానపెట్టాను. ఆ గ్లాస్తోని ఒక 4 గ్లాసులు ఉప్మా రవ్వ కలిపానండి అందులో. ఇప్పుడు నేను మిక్సీ పట్టి పిండిని వేస్తున్నాను. అది కూడా మార్నింగే చేస్తున్నాను, నైట్ నానబెట్టాను, మార్నింగ్ చేస్తున్నాను. అప్పటిదప్పుడే కలుపుకొని చేసుకోవాలి. పిండి మొత్తం కలపడం అయిపోయింది. రవ్వ దోశలోనికి పల్లి చట్నీ చేస్తున్నాను. అందులోనికి స్టవ్ ముట్టించుకొని అలాగే గిన్నె పెట్టుకొని అందులో మనము తగినంత నూనె వేసుకోవాలండి. నూనె వేడి అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేసానండి. మంచిగా గోలించుకోవాలి వాటిని. అందులోనే పల్లీలు వేయాలి. ఫస్ట్ పల్లీలను వేయించుకొని పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదండి. అందులోనే పల్లీలను వేసుకొని మంచిగా వేయించుకొని మంచిగా దూరగా వేగిన తర్వాత మనం అలా చూసుకోవాలి వేగినాయా లేదా అని చూసుకొని ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
బృంద ఇప్పుడే లేచిందండి. బృంద కోసం నేను ఇప్పుడు దోశలు వేస్తున్నాను. నిన్న బొమ్మ వచ్చింది కొరియర్లో, బొమ్మతోని ఆడుకుంటూ కూర్చుంది. ఇప్పుడు నేను బృందకు దోశలు వేసి ఇస్తానండి.
ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని నేను దోశ వేస్తున్నానండి. మంచిగా అది కొంచెం వాటర్ అన్ని గుంజిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసాను. దాన్ని ఉల్టా తింపుతున్నాను. ఫస్ట్ పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాము కదా, దాన్ని నేను ఇప్పుడు మిక్సీ పడుతున్నానండి.
అది అదే బొమ్మతో ఆడుతూనే ఉంది బృంద. నిన్న బొమ్మ వచ్చే నుంచి ఒకటే తీరు.
మమ్మీ ఏంటిది?
దోశలు, రవ్వ దోశ.
కానీ దీన్ని టేస్ట్ చేస్తా. చట్నీ.
ఏ చేతితో తింటాను? రైట్ హ్యాండ్తో తిను. లేటుగా లేచినా లేటెస్ట్గా రెడీ అవుతుంది బృంద.
అమ్మా అమ్మా,
ఈ బొమ్మ అయితే పక్కనే కూర్చుండే పెట్టుకుంది.
ఉప్పు ఎక్కువైంది.
ఉప్పు ఎక్కువైందా? కాలేనన్న ఉప్పు, మేము తిన్నాం కదా. మరి నువ్వు ఇప్పుడు లేటుగా లేచి అందరికంటే లేట్ లేచి ఉప్పు ఎక్కువైందంటాను.
నాకే ఎక్కువైంది, మీకే ఎక్కువైంది.
మరి నీకే ఎక్కువైంది, కరెక్టే ఉన్నది, తిను. ఇలా సుంచి పెట్టాలి, అన్నీ సుంచి పెడితే తింటుంది పీసు. తిను. బొమ్మకు పెడతానవా? అయ్యో దేవా, తిను. బాగుందా మరి దోశ?
బాగుంది.
మొన్న ఉప్మా బాగాలేదా?
బాలేదు ఉప్మా.
సరే ఇంకోసారి ఉప్మా పెట్టను కానీ దోశ తిను. కమ్మ ఉందా? రేపు ఇంకొక దోశ పోయినా?
అమ్మ దోశ చాలా బాగుంది.
రేపు వేరే దోశ పోయినా?
అమ్మ రోజు పోయి
రోజు ఒక రకం దోశ పోసి పెట్టనా? ఓకే. పనామె వచ్చింది, పాత్రలన్నీ తోమేసి వెళ్ళిపోయింది. ఇంకా వచ్చేసి ఇవాళ మార్కెట్కి వెళ్ళానండి. ఇప్పుడు ఇవన్నీ మనం మంచిగా సదిరి ఫ్రిడ్జ్లో పెట్టేటి ఫ్రిడ్జ్లో, బయట పెట్టేటి బయట పెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగ్ వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి కొత్తిమీర, ఇది వచ్చేసి 10 రూపీస్ ఇక్కడ. నేను మొన్న మన గోదావరిఖనిలో తెలంగాణలో కామన్గా ఎప్పుడు వెళ్ళినట్టే వెళ్ళి ఒక కట్ట కొత్తిమీర ఇవ్వండి అని అడిగితే ఇలాంటి కట్ట ఇచ్చి 50 రూపీస్ ఇవ్వు అని అన్నాడు. 50 ఎక్కడ 10 కదా అని నేను అడిగితే, ఎక్కడున్నావమ్మా నువ్వు, ఏ ఊర్లో ఉన్నావు, ఇంకా 10 రూపీస్ కాడనే ఉన్నావా, ఇది 50 రూపీస్ అని అడిగిండు అతను. ఇక్కడ వచ్చేసి అయితే ఇది 10 రూపీస్ అండి. ఇక్కడ ఉన్న అలవాటుతో అక్కడ కూడా నేను అలాగే అడిగాను, అక్కడ మాత్రం 50 రూపీస్ అని చెప్పారు వాళ్ళు. ఇక్కడికి అక్కడికి చాలా డిఫరెంట్, చాలా తేడా అనేది ఉండిపోయింది. అలా ఇక ఇవన్నీ ఇక్కడ అంతే కామన్ 10 రూపీస్, ఇది ఏదైనా 10 రూపీసే.
ముసలోడు కూడా ఎత్తాడా?
మనకు అక్కడ వచ్చేసి రేట్ బాగుంది అట్లా.
ముసలోడు కూడా ఎత్తాడా?
అలా అండి. ఇప్పుడు ఇవాళకైతే ఇవన్నీ ఇంకా చదురుకొని లోపల పెట్టేసుకోవాలి మంచిగా అన్నీ. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే కొత్తిమీరతో పచ్చడి పెట్టుకుందామండి. నేను ఐటమ్స్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. ఇది వచ్చేసి కొత్తిమీర, మిర్చి, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, టమాటో, వీటితోని కొత్తిమీర పచ్చడి పెట్టుకుందాము. అది ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. పట్టించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
మీరు క్వాంటిటీ ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి గోలినాయండి. మిర్చి గోలిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరను మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఓన్లీ కొత్తిమీర, మిర్చి మాత్రమే వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మిర్చి, కొత్తిమీర వీటిని వేయించుకోవాలి మంచిగా. మిర్చి ఉన్ని కొత్తిమీర మంచిగా గోలినాయి. ఇప్పుడు వచ్చేసి టమాటో వేసేద్దాం ఇందులో. సాల్ట్ అండి, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మిర్చి, కొత్తిమీర, టమాటో అన్నీ మంచిగా దగ్గరికి ఉడికేసాయండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇది చల్లారిందండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ వేసుకుందాము. అలాగే ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇవి మరీ మెత్తగా దంగనివ్వద్దు, కచ్చపచ్చగా దంగనివ్వాలి. అలాగే రుబ్బుకోవాలి. అలాగైతేనే మనకు ఈ చట్నీ తింటుంటే మనకు పన్ను కింద ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు వస్తే చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను పట్టి. మరీ మెత్తగా పట్టుకోవద్దు మిక్సీని, ఇలా కచ్చపచ్చగా పట్టుకోవాలి. అన్ని చట్నీలు మెత్తగా రుబ్బుకుంటే టేస్ట్ ఉండవండి. కొన్ని చట్నీలు కొన్ని రకాలుగా రుబ్బుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. ఇలా వేడివేడి అన్నంలోకి ఇలా చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
కొత్తిమీర పచ్చడ యశస్విని టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది చెప్తాది. నువ్వు తింటావా? దా కొంచెం తిందురా.
ఒకటే ముక్కు పెట్టుకుంటుంది.
ఒక్కటే బుక్క పెడుతుందా? కొంచెం కొంచెం
నాకు ఇష్టం లేదు.
ఇష్టం.
చాలా బాగుంది
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి తినండి, తిని కామెంట్ పెట్టండి. ఎక్సలెంట్గా ఉంది కొత్తిమీర పచ్చడి. నాకు మా ఫ్రెండ్ చెప్పింది 3-4 ఇయర్స్ బ్యాక్, అప్పటి నుంచి నేను ఇది చేస్తూనే ఉన్నాను. చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి.
ఫ్రెండ్స్. ఈ వాసన చూస్తేనే తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత సూపర్ ఉంది వాసన ఉంది. వాసన చూస్తేనే తిన్నట్టు కడుపు నిండిపోతుంది. తింటే ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది.